హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ శనగపప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ వచ్చేసి రైస్, చపాతీ, రోటీ, పుల్కాలోకి దేనిలోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. దానికోసం నేనైతే 1 కిలో బీరకాయలు అయితే తీసుకున్నాను. పైన లేయర్ అంతా లైట్గా తీసేసి నీట్గా కడిగేసుకొని చేదులు ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. 2 స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దానిలోకి 1 స్పూను పోపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపు గింజల్ని కొంచెం వేయించుకోవాలి. దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చాక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి స్మెల్ పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి స్మెల్ పోయాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక నానపెట్టి పెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసుకుంటున్నాను. మీడియం సైజు గల 2 టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకున్న వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపును వేసుకొని బాగా కలిపి ఒకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం మగ్గాక దానిలోకి టేస్ట్ తగ్గట్టు రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. 1 స్పూనున్నర కారం వేసుకుంటున్నానండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కర్రీ ఎంత క్వాంటిటీ తీసుకున్నారో దాన్ని బట్టి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, బీరకాయలోని వాటర్ని బయటకు వస్తున్నాయి కదా. మళ్ళీ అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు బీరకాయలోని శనగపప్పు ఉడికిందేమో చూద్దామండి. శనగపప్పు కానీ ఉడికితే మనకి ఇంకా మసాలా వేసుకుంటే కర్రీ ప్రిపేర్ అవుతుంది. మనం అలా నొక్కంగానే శనగపప్పు మెదిగిపోయింది కదా. ఇప్పుడు దానిలోకి 1 స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి, 1 స్పూను ధనియా పౌడర్, ఒక పావు స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీకి మసాలాలు పట్టేలాగా. మీ దగ్గర ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది ఎండు కొబ్బరి పౌడర్ కానీ ఉంటే. బాగా అన్నీ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం లైట్గా కొత్తిమీర కూడా వేసుకొని 1 మినిట్ మళ్ళీ అలా కలిపేసి మూత పెట్టి మగ్గించుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.